అమెరికాలోని న్యూ మెక్సికోలో వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. ప్రవాహ ఉద్రిక్తతకి ఓ ఇల్లు కొట్టుకుపోతున్న వీడియో వైరల్ అవుతుంది. వరదకు ముందు ఆ నది చాలా చిన్నగా ఉండేదని, ఇప్పుడు భీకరంగా ప్రవహిస్తుందని స్థానికులు తెలిపారు. ఆకస్మిక వరదలతో ఆ ప్రాంతంలో ఎమర్జెన్సీ ప్రకటించారు. 35 రెస్క్యూ టీమ్స్ రంగంలోకి దిగాయి. అటు టెక్సాస్ రాష్ట్రంలో వరదలకు ఇప్పటి వరకు 109 మంది మరణించారని అధికార వర్గాలు తెలిపాయి.
Uh-oh, there comes the house. House is coming.
Oh my gosh, y'all, look.
Oh no. Oh no. Oh my god.
Oh my gosh.
Oh my god. Oh my god. Oh my god, dude.
Oh.
Oh my god.
On the other side of that one right there.
Uh-huh.